Hi friends, good morning. వర్షం అయితే తగ్గనే తగ్గలా ఫ్రెండ్స్, ఏం తుఫానో ఏమో పడతానే ఉంది, రచ్చ రచ్చగానే ఉంది. అదో ట్యాంక్లో కూడా చూడండి నీళ్ళు కూడా కారుతున్నాయి.
రచ్చ రచ్చగానే ఉంది ఫ్రెండ్స్. మనం చేదరించుకొని, నేనైతే చాలా చీదరపడతాను అస్సలకైతే.
చీదర చీదర పుడుతుంది. మా ఆయన అయితే కుడితి నీళ్ళు తేటానికి వెళ్ళాడు.
నా నేను వంద వందకి వంద శాతం చీదరపడతాను.
ఫ్రెండ్స్. మా ఆయన అయితే కుడితి నీళ్ళు తెస్తున్నాడు.
మా ఆయన అస్సలు చీదరపడదు. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ నుంచి చేసే పని ఇదే కాబట్టి పాపం అసలు చేదరించుకోడు. ఒక్కడే కుడితి నీళ్ళు తెచ్చుకుంటాడు, పేడకలు తీసుకుంటాడు, బెరగొడ్లకు మేత తెస్తాడు. మళ్ళీ తను బయలుదేరి పని చేస్తాడు ఫ్రెండ్స్. తనైతే ఒక ఫ టెన్ మెంబర్స్ చేత వర్క్ అనేది రెండు మూడు చోట్ల అయితే ఒప్పుకొని చేయిస్తూ ఉంటాడు. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఇవన్నీ పనులు చేసుకుంటాడు. ఎంత సహనమో, ఎంత ఓర్పో అసలుకైతే. నాకైతే నేను చిన్నప్పుడు కూడా అనుకోలేదు నాకు ఇంత హస్బెండ్ వస్తాడేమో, సపోర్ట్ చేసేవాడని ఎప్పుడూ అనుకోలేదు. కానీ ఇలాంటి హస్బెండ్ దొరికినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడు కష్టపడ్డామని అనే కన్నా ఎప్పుడు హ్యాపీగా ఉండటమే మాకు నేర్పించారు ఫ్రెండ్స్. Okay, subscribe.